హాయ్ అండి, welcome back to home kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు జంతికలు చేసి చూపించబోతున్నాము. ఒకే పిండితో రెండు రకాలుగా ఎలా చేసుకోవాలని చేసి చూపించబోతున్నాము. దానికి కావాల్సిన ఐటమ్స్, చేసే విధానం చూద్దాం. ఒక కప్పుతో మినప్పప్పు, అదే కప్పుతో శనగపప్పు, పెసరపప్పు కలిపి వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. కొంచెం కారం, సాల్ట్, వాము, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అరవై గ్రాముల బటర్ కూడా పడుతుందండి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్, బియ్యం పిండి. బియ్యం పిండి అదే గ్లాస్తో మెజర్ చేసుకోవాలి. ఈ ఈ కప్పుతోనే పప్పులన్నీ సమానంగా మెజర్ చేసుకుని నానబెట్టుకున్నాము. ఇప్పుడు పప్పుని ఉడికించుకుందాం. కుక్కర్లో రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఆ పప్పు నానబెట్టిన వాటర్ రెండు గ్లాసుల వరకు వేస్తున్నాం. ఎందుకంటే ముందుగానే క్లీన్ చేసి నానబెట్టుకున్నాం పప్పుని. స్టవ్ వెలిగించుకొని రెండు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. పది నిమిషాలు టైం పడుతుందండి. బియ్యం కూడా పిండి మర పట్టించి జల్లించి పెట్టుకున్నాం ముందుగానే. టూ విజిల్స్ కంప్లీట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక విజిల్ తీసుకొని చూడండి, కరెక్ట్గా వాటర్ సరిపోయింది. ఇప్పుడు గరిటెతో బాగా మెదుపుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారింది, మిక్సీ పట్టుకుందాం. ఫైన్ పేస్ట్ పేస్ట్ లాగా చేసుకోవాలి, ఎక్కడ పప్పులు అనేవి కనిపించకూడదు. ఫైన్ పేస్ట్ అయింది. ఇప్పుడు పిండి కలుపుకుందాం. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టుకొని తెచ్చుకోవాలి. పేస్ట్ అయింది. ఇప్పుడు పిండి కలుపుకునే విధానం చూద్దాం. రెండు గ్లాసుల బియ్యం పిండి, కొద్దిగా సాల్ట్, వాము కూడా నలిపి వేస్తున్నాం, కొంచెం బటర్. పిండికి పట్టుకునే వరకు కలపాలి. ఇంకొంచెం బటర్ పడుతుంది, అది కూడా కలుపుదాం. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నామండి. పిండికి కలిసేంత వరకు కలపాలి, పట్టుకుంటే అలా ముద్ద అవ్వాలి. ఇప్పుడు పప్పుల పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాం. బాగా కలపాలి. వాటర్ అంటూ పట్టలేదు, ఇంకొంచెం బియ్యం పిండి పడుతుంది, యాడ్ చేస్తున్నాం. మొత్తంగా మూడు గ్లాసులు బియ్యం పిండి వరకు పట్టింది. ఇప్పుడు ఒక తడి క్లాత్తో కవర్ చేసుకొని కాసేపు రెస్ట్ ఇద్దాం. రెండు గ్లాసులు బియ్యం పిండి, కొంచెం వాము నలిపి వేసుకుంటున్నామండి. సాల్ట్, పచ్చికారం కొద్దిగా రెండు స్పూన్లు పచ్చికారం పడుతుంది. ఇప్పుడు కొంచెం బటర్ వేసుకుంటున్నాం. పిండికి కలిసేంత వరకు కలపాలి. కొద్దిగా ఆయిల్ కూడా పడుతుంది. బాగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. పట్టుకుంటే అలా ముద్ద అవ్వాలి. ఇప్పుడు పప్పుల పేస్ట్ దీంట్లో కూడా సగం వేసుకుంటున్నాం. అది చూసుకుంటూ వేసుకోవాలండి. బాగా కలిపిన తర్వాత లైట్గా ఆయిల్ పైన అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టాలి దాన్ని కూడా. ఇప్పుడు జంతికలు ఒత్తుకుందాం. ముందుగా జంతికలు జంతికలు కొట్టడానికి ఆయిల్ రాసుకొని స్టార్ మోడల్ జంతికలు వేసుకుంటున్నాం. ఇది ముందుగా కలుపుకున్న పిండి, పచ్చిమిర్చి పేస్ట్తో కలుపుకున్నాం కదా, ఆ పిండి ఇది. ఈ జంతికలు చాలా గుల్లగా వస్తాయండి. చిన్నపిల్లల నుంచి ముస ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. స్టవ్ వెలిగించుకొని గిన్నె వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ వేస్తున్నాము. ఆయిల్ వేడైందో లేదో చూడడానికి చిన్న పిండి ముద్దను వేసి దిష్టి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు జంతికలు వేసుకుంటున్నాం. జంతికలు అన్నీ వేసాక మంటను సిమ్లో పెట్టాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి. తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ ఇంకొక ట్రిప్ జంతికలను వేసుకుందాం. ఇంకొక ట్రిప్ జంతికలు కూడా వేసుకుంటున్నాం. ఆ పొంగులు తగ్గిన తర్వాతే టర్న్ చేయండి. ముందుగా టర్న్ చేస్తే జంతికలు విరిగిపోతాయి. పొంగు తగ్గింది, జంతికలని టర్న్ చేసుకుందాం. ఇవి కూడా మంచి కలర్ వచ్చాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి కారం జంతికలు కూడా వేసుకుందాం. చూడండి ఎంత స్మూత్గా నానిందో. ఇప్పుడు ఈ హోల్స్ ఉండేది వేసుకుంటున్నామండి, కొంచెం సన్నగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడైంది, జంతికలు వేసుకుంటున్నాం. జంతికలు బాగా మంచి కలర్ వచ్చినాయి, వేగినాయి. ఇవి కూడా పక్కన తీసి పెట్టుకుందాం. లాస్ట్లో జంతిక కొంచెం మాకు క్రాక్ ఇచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. పిల్లలకి బాగా నచ్చుతాయి. Please like and share, subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.